హలో అండి, నమస్తే అందరికీ. నర్సరీ విజిట్కి వెళ్ళాము, మొక్కలు తీసుకొచ్చాము అని చెప్పాను కదండి, అవే ఈ మొక్కలు. ఇది వచ్చేసి టేబుల్ లెమన్. ఈ వెరైటీ వచ్చేసి ముళ్ళు ఉండవండి, దీనికి ముళ్ళు లేని వెరైటీ అనమాట. ఇది 100 రూపీస్ పడింది. మేము తీసుకున్నప్పుడే దీనికి ఒక 6-7 లెమన్స్ వరకు ఉన్నాయి. తెచ్చిన తర్వాత మాత్రం ఒక 2 రాలిపోయాయి. నేను తెచ్చిన తర్వాత ఒక 1 వీక్ వరకు సెమీ షేడ్లోనే పెట్టాను. ఆ తర్వాత మాత్రమే బాల్కనీలో కొంచెం ఎండ తగిలే ప్లేస్కి షిఫ్ట్ చేశాను. ఇంకా 2 డేస్లో రీపాట్ చేస్తాను. ఇది వచ్చేసి నాటు గులాబీ. దీనికి మేము తీసుకున్నప్పుడు ఒక్క ఫ్లవర్ ఉంది. ఇది వచ్చేసి 50 రూపీస్. దాని తర్వాత ఇప్పుడు చిగురు వచ్చింది కొత్తగా, ఇంకా ఒక బడ్ కూడా వచ్చింది. మొగ్గ కనిపిస్తుంది కదా, మొగ్గ వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ గ్వావా ప్లాంట్ అండి. ఇది కూడా 100 రూపీస్. ఇది కూడా గ్రాఫ్టెడ్ వెరైటీ. మేము తీసుకున్నప్పుడు దీనికి 4 పిందెలు ఉన్నాయి. సెమీ షేడ్లో పెట్టడం వల్ల ఏమో అవన్నీ రాలిపోయాయండి. ఈ రోజైతే కొత్తగా ఈ ఫ్లవర్ అయితే వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.